ఈ మధ్య మా అనీల్గాడు వెధవ సలహా ఇచ్చేశాడు, వరుస పెట్టి మన స్నేహితుల కథలు రాసేయి, అవి ఓ 25 అయ్యాక మనం వాటిల్ని మన వాకాటి కథల పేరున ఒక సంపుటిగా తీసుకొద్దామని. ఇలా రాయడం మొదలు పెడితే అంతా మా స్నేహితుల గురించే రాయాల్సి వస్తుంది. నా రాతలతో ఎక్కడో వాళ్ళ మానాన్ని బతుకుతున్న వాళ్ళని ఎప్పుడో జరిగిన జ్ఞాపకాలతో ఎక్కడ బాధ పెడతానేమో అన్న భయం వ్యక్తం చేసి నన్ను చూసి వాడు నవ్వి, ఒరే ముండా, నీ అభిప్రాయాలకి వాళ్ళంత విలువిచ్చి తెగ బాధపడిపోతారని నువ్వు మరీ అంతలా ఇదైపోకు, ముందు రాసేయి అని వాడికి అలవాటైన విధంగా చెలరైపోయాడు. నువ్వు ఈ కథలన్నీ నీ వైపు నుండి వాళ్ళ మీద ఫిర్యాదుల పూర్వకంగా రాస్తే మేము ఇంకా సంతోషిస్తాం అన్నాడు. ఆ మాటల్ని బలపరుస్తూ మా గిరిగాడు, 20 ఏళ్ల తర్వాత వాళ్ళ గతం మీద వాళ్ళకి ఏమీ హక్కులుండవు అనే క్యావెట్తో కథలు మొదలుపెట్టు అని సలహా ఇచ్చి పారేశాడు. అలా సంపుటిగా తీసుకొస్తే దానికి ముందు మాట మన గిరిగాడు రాయాలి. మన శ్రీధర్ గాడు తన డబ్బులతో ప్రచురించి ఇళ్ళిళ్ళు తిరిగి అమ్మాలనే షరతు మీద ముందు మన గోపిగాడితో మొదలు పెడుతున్నాడు. కడప జిల్లా ఎర్రగుంట్లకు చెందిన కొంగని గోపీచందు మా వాకాటి ఇంజనీరింగ్ కళాశాలలో మా మైటీ మెకానికల్ బ్రాంచ్లో మా సహాధ్యాయుడు, నా 4 సంవత్సరాల బెంచ్మేటు, 4 ఏళ్ళు నాకు ప్రాక్టికల్స్లో ల్యాబ్మేటు. 4 ఏళ్లలోనూ వాడికి నాకు క్రమం తప్పకుండా ప్రతి సబ్జెక్టులో 4-5 మార్కుల తేడాలే ఉండేవి. తెలుగు బాగానే మాట్లాడతాడు కానీ మొదటి నుంచి వాళ్ళ నాన్నగారి ఉద్యోగరీత్యా దేశమంతా సంచరిస్తూ తదనుగుణంగా సిబిఎస్ఈ సిలబస్లోనే చదవడం వల్ల తెలుగువాడికి చదవడం రాయడం రాదు. గూడూరులో బస్సు దిగి వాళ్ళని వీళ్ళని ఈ బస్సు వాకాడు వెళ్తుందా లేదా అని అడుగుతుంటే ఓ ముసలి వీడికి, ఏమయ్యా చూసేదానికి చదువుకునేవాళ్ళగానే కనబడుతున్నావు, ఆ మాత్రం ఊర్ల పేర్లు చదవడం రాదా అని క్లాస్ పీకిందని మా గిరిగాడు మా కాలేజీలో టామ్ టామ్ చేసేసాడు. మా గిరిగాడు ఏదన్నా చెప్తే మేమిక నిజ నిర్ధారణ లాంటి పనికిమాలిన పనులు పెట్టుకోం. నా కథల్లో చిన్నపిల్లలు మొదలు పెద్దవారి వరకు తెలుగు చదవడం రాని పాత్ర ఉంటే ఆ పాత్ర పేరు గోపి అనే ఉంటుందని మీరు కూడా ఓ నిర్ణయానికి వచ్చేసేయండి. వీడు మా గిరిగాడు, మళ్ళీ మేము ప్రెసిడెంట్ అని ముద్దుగా పిలుచుకునే నరేంద్ర గాళ్ళు ముగ్గురు రూమ్మేట్స్. వాళ్ళిద్దరూ ఎలా చదివేవాళ్ళు రూమ్లో నాకు తెలియదు, కానీ వీడు మాత్రం మొదటి నుంచి పద్ధతిగా చదివేవాడు. ఏ రోజు పాఠాలు ఆ రోజు. పరీక్ష రోజుల్లో కూడా ఏమాత్రం కంగారు పడకుండా వాడు అలవాటు ప్రకారం 10 గంటలకే రాత్రి పడకేసేసేవాడు. ఎందుకంటే మొదటి నుంచి అన్నీ చదివేసుకునేవాడు కనుక. మరీ ఇంత పద్ధతైన వాడిని నేను మొదట దూరం పెట్టేసేవాడిని, కానీ భిన్న ధృవాలు స్నేహం చేసినట్టు మా మధ్య స్నేహం అలా కుదిరిపోయిందంతే, మా ప్రమేయం లేకుండా.
ల్యాబ్లో వీడు పద్ధతిగా పరిశోధనలు చేసి పరిశోధన విలువలు నాకు ఇస్తుంటే నేను క్యాలిక్యులేటర్లో ఆ విలువలు ఎక్కించి ఫలితాన్ని రాబట్టి ల్యాబ్ నుంచి అందరికంటే మేము ముందే బయటపడిపోయేవాళ్ళం. మా రోజుల్లో ల్యాబ్ నుంచి ఎంత తొందరగా బయటపడితే అంత గొప్ప. ఈ సూత్రం మా మెషిన్ డ్రాయింగ్కి వర్తించదు, ఎందుకంటే ఆ సబ్జెక్ట్ ఉండడం మా మెకానికల్ వాళ్ళు చేసుకున్న కర్మ. ఎవరో కొందరు ఉండేవాళ్ళు, మా బట్టల సత్తిగాళ్ళు లాంటి వాళ్ళు, డ్రాయింగ్ని టపటపా గీసేసి డ్రాయింగ్ హాల్ నుంచి బయటపడిపోయేవాళ్ళు. ల్యాబ్లో గోపిగాడు తీసే రీడింగ్స్ మీద నేను ఎంత ఆధారపడిపోయానంటే, మా మూడో సంవత్సరం థర్మోడైనమిక్స్ యూనివర్సిటీ ప్రాక్టికల్ పరీక్షలో నాకు అసలు రీడింగ్ తీయడమే చేత కావట్లేదు. నేను రీడింగ్ తీసి రిజల్ట్స్ చూపితే మళ్ళీ వైవాకి అటెండ్ అవ్వాలి. అసలే చెండశాసండైన మా నాగేశ్వరరెడ్డి ఎవరు నా చుట్టూ అయ్యిందా లేదా అంటూ తిరుగుతున్నారు. ఆయనకు మెల్లగా చెప్పాను ఆ ఇబ్బంది. వారిని నీ పాసుగులా చదివి చేస్తావుగా బాగానే, నీకు ఇదేం పోయే రోగం అని నాలుగు తిట్టి మా ఎక్స్టర్నల్ ఎగ్జామినర్ చూడకుండా ఆయనే రీడింగులు తీసిచ్చి పుణ్యం కట్టుకున్నాడు. ఆ విషయం ఆయన నేను ఫైనల్ ఇయర్ అయ్యేదాకా మనసులో పెట్టుకున్నాడు. సందర్భం వచ్చినప్పుడల్లా నా మీద సెటైర్లే. గోపిగాడి సంక్రాంతి సెలవులకి ఒకసారి వాళ్ళ తల్లిదండ్రులు ఉన్న గోరఖ్పూర్ వెళ్ళలేదు కాబట్టి ఒక సంవత్సరం సెలవులకి నేను మా ఇంటికి పట్టుకెళ్ళిపోయాను. మా ఇల్లు ఒక చిన్న హాలు, ఒక చిన్న బెడ్రూము, ఒక వంటగదితో చాలా చిన్నదిగా ఉండేది. ఆ చిన్న ఇంట్లోనే మా స్నేహితులు ఎవరొచ్చినా మా ఇంట్లో వాళ్ళు ఐదుగురం కలిసి అందరం దాంట్లోనే ఇరుక్కునేవాళ్ళం. గోపిగాడిని ఎవరైనా విసిగిస్తే వాళ్ళ మెండ్ని తను ఒక మోచేత్తో దొరకబుచ్చుకునేవాడు గోపిగాడు. అంతే, ఇంకా ఉడుంపట్టు విడిపించుకోవడం బ్రహ్మరుద్రాదుల తరం కూడా కాదు. మా శ్రీధర్ గాడు ఒకసారి వీడికి ఇట్టానే బలైపోయి మొద్దు నా కొడక అని తిట్టడం నాకు ఇప్పటికీ గుర్తే. వీడి గురించి కానీ వీడి రూమ్మేట్స్ అయిన గిరిగాడు నరేంద్ర గాడి గురించి కానీ నాకేమీ చెప్పేవాడు కాదు. కానీ నేను వీడు నా పరమమిత్రుడని అన్నీ వీడికి చెప్పుకునేవాడిని. మర్నాడే మా గిరిగాడు వచ్చేవాడు. ఏరా హర్షగా ఇదంటగా నీ సంగతి అని నేను చెప్పిన దానికి నాలుగు చిలువలు పలువలు కలిపి మరి నాకు అర్థమయ్యేది కాదు. నా సంగతులు ఈ గిరిగాడికి ఎలా తేలిపోతున్నాయబ్బా, అసలే వాడి నోరు మంచిది కాదు అని. మీకు ఎప్పుడైనా గిరిగాడు కనబడితే వాడు నోరెప్పకముందే ఓ తెల్ల జెండా ఊపేయండి. నేను వాడి దగ్గర అదే చేసి బతికి బట్టగడుతున్నా ఇప్పటికి కూడా. అటు పిమ్మట మా గోపిగాడు కోయంబత్తూరులోని PSG టెక్లో మాస్టర్స్ చేశాడు. మాస్టర్స్ చివరి సెమిస్టర్లో ఉండగానే మా కంపెనీ ఆయా క్యాంపస్లకు వెళ్ళి ఉద్యోగ అవకాశాలు ఇచ్చేది. అలా క్యాంపస్లో ఉద్యోగాలు సంపాదించి వాడు ముంబైలో, నేను ఢిల్లీలో చేరాం ఒకే కంపెనీలో.
వాడు ముంబై నుండి హైదరాబాద్కి బదిలీ మీద వచ్చి అటు పిమ్మట టాండమ్ అనే ప్లాట్ఫామ్ మీద పనిచేస్తూ నైపుణ్యం సంపాదించి నాస్డాక్లో చేరిపోయి ఇప్పుడు కనెక్టికట్లో స్థిరపడిపోయాడు. వాడికి ఇద్దరు కవలలు, అమ్మాయి అబ్బాయి. నేనేదో తంటాలు పడి డెన్వర్ చేరుకొని కొన్నేళ్ళు అక్కడే ఉన్నా. అప్పుడప్పుడు ఫోన్ చేసి పలకరించేవాడిని. వాడి సంగతి తెలిసి ఒకరోజు అడిగేసేవాడిని, ఏరా ఎప్పుడు నేను ఫోన్ చేస్తేనే మాట్లాడతావా, నీకే నువ్వు ఎప్పుడైనా ఫోన్ చేసేది ఉందా లేదా అని. సహజంగా ఇటువంటి ప్రశ్న మన స్నేహితులను అడిగితే వాళ్ళు ఏదో లేరా తీరిక లేదు, అయినా నువ్వు చేస్తే ఒకటి నేను చేస్తే ఒకటా అని మనల్ని ఓదారుస్తారు. కానీ గోపిగాడు మాత్రం, నాకు ఆ మాత్రం టైం ఉంటే నేను మా ఇంటికి చేసుకుంటాను రా, నీకెందుకు చేస్తానని పుసుక్కుమని అనేశాడు. అది విని నా బుర్ర గిర్రును తిరగడం నాకు ఇంకా గుర్తే. మనం కొందరిని వాళ్ళు మనకు చాలా దగ్గరని భావిస్తాం, చెప్పుకుంటాం. కానీ వాళ్ళ ప్రతిస్పందన మన పట్ల అలాగే ఉండాలన్న నియమం ఏదీ లేదన్నది నాకు అర్థమైంది. అర్థమయ్యాక మనసు ఊరట చెందింది.